ఫారెస్ట్కి సంబంధించి వనపర్తి నియోజకవర్గంలో ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. లాస్ట్ టైం వనపర్తిలో బైపాస్ రోడ్ కోసం ఫార్మేషన్ రోడ్ చేస్తున్నారు. మళ్ళీ ఫర్దర్ కంటిన్యూ రోడ్ చేయాలంటే దానిలో ఫారెస్ట్ అధికారులు సర్వే చేయకుండా కొంచెం పెండింగ్ పెడుతున్నారు అధ్యక్ష. దాని మీద గౌరవ మంత్రి గారు అది కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి సర్వే చేపించేసి ఫారెస్ట్లో క్లియరెన్స్ చేయమని కోరుతూ, దాంతోపాటు కాంచెరు కెనాల్ ఒక ఆరు వందల మీటర్లు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అధ్యక్ష. అది కూడా ఫారెస్ట్ అధికారులు ఆపున్నారు. దానికి ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇచ్చున్నారు. అది కూడా తొందరగా క్లియర్ చేస్తే ఒక ఎనిమిది వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు పోతే సార్, కెనాల్ ఆగిపోయింది అధ్యక్ష. దాంతోపాటు కాసిం నగర్ రోడ్ ఒకటి చిన్న ఫారెస్ట్ ఒక వంద మీటర్లు ఉందని అది కూడా ఒక బ్రిడ్జ్ ఆపున్నారు. ఆ రోడ్ ఆగిపోయింది. అది కూడా ఫారెస్ట్ మినిస్టర్ గారు ఒకసారి చూడమని అధ్యక్ష. దాంతోపాటు వనపర్తిలో నాగవరం అండ్ శ్రీనివాసపూర్లో శ్మశాన వాటిక కోసం రెవెన్యూ అధికారులు ల్యాండ్ ఇస్తే ఫారెస్ట్ అధికారులు మా- మాది అని అక్కడ శ్మశాన వాటిక కూడా యూజ్లో లేదు. దీని మీద ఫారెస్ట్.